ఇవన్నీ కూడా చేపిస్తాం ఒక పక్క ఎలక్ట్రానిక్ సర్వీసెస్ గూడ్స్ అని రిపేర్లు చేయించడం ఒక పక్క అర్బన్ కంపెనీ ద్వారా మెకానికల్ని మిగిలినలు పంపించి చేయడు రెండో పక్కన ఎలక్ట్రీషియన్ అన్నీ మోటార్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ టూ వీలర్ త్రీ వీలర్ రిపేర్ చేయడానికి ఎక్కడా మోసాలు లేకుండా వాళ్ళ యొక్క కంపెనీ వర్క్షాప్లు ఉన్నాయి వాళ్ళ ద్వారా చేయించడం బయట మెకానిక్స్ పెట్టడం రెండో చేసి వీలని తొందరలో నార్మల్స్ తేవడానికి అన్ని వెహికల్స్ అని రోడ్డు మీద పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం మేమిచ్చే ప్యాకేజీ అని ఇచ్చాం అదే సమయంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇప్పటి వరకు ఎప్పుడూ ఇవ్వనంత హయ్యెస్ట్ ప్యాకేజ్ ఇది చరిత్రలో ఎప్పుడూ ఇవ్వనటువంటి ప్యాకేజీని ఇవ్వగలిగాం కష్టాలు ఉన్నాయి వాళ్ళ కష్టాలు చూస్తే గుండె తెరక్కపోతుంది వాళ్ళు నిలబెట్టాలి ఆత్మవిశ్వాసం కలిగించాలి మళ్ళా వాళ్ళని నిలదొక్కునే విధంగా చేయడం మా బాధ్యత అందుకని ఇవన్నీ చేశాం అయిన తర్వాత ఇరవై ఒకటో తారీఖు మళ్ళీ అన్ని దిక్కడ అన్ని డివిజన్లో నూట డెబ్బై తొమ్మిదిలో మా వాళ్ళు మీటింగ్లు పెడతారు అప్పుడు లోపల కాన్సన్ట్రేట్ చేస్తారు చేసిన తర్వాత ఇవన్నీ కూడా చేసి లాస్ట్ నేను ఒకటే చెప్పాను చివరి వ్యక్తికి న్యాయం జరిగే వరకు వదిలిపెట్టమని చివరి భర్త వ్యక్తికి న్యాయం చేసి వాళ్ళు నిలదొక్కునే ధైర్యాన్ని కల్పించి ఆ తర్వాత కూడా ఒక ప్రత్యేకమైన ఎఫర్ట్ పెడతాం నేచర్ ద్వారా ద్వారా ఎవరైతే విక్టిమ్స్ అయ్యారో అలాంటి వారి కోసం ప్రత్యేకంగా ఆలోచించి కొన్ని కార్యక్రమాలు కూడా తీసుకుంటాం రెండోది ఎలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడానికి ఆపరేషన్ బుడమేరు స్టార్ట్ చేస్తాం దాంట్లో రాజీ లేదు దానికి కూడా రేపు ఒక క్యాబినెట్ కూడా డిస్కస్ చేస్తాం చేసి దానికి ఏలాంటి చట్టం దేవాలో తీసుకొస్తాం తీసుకొచ్చి టోటల్గా ఎందుకంటే కృష్ణాలో రెండు పక్కల రెండు సమస్యలు ఉన్నాయి ఒక పక్క బుడమేరు వల్ల కొల్లేరు క్వార్టర్ పోతుంది ఏదైతే బుడమేరు బైపాస్ డైవర్షన్ స్కీమ్ ఒకటి ఉంది బీఆర్సి డైవర్షన్ స్కీమ్ బీఆర్ఎస్ అది వీటిపిఎస్ ద్వారా కృష్ణానదికి వస్తుంది అయితే కృష్ణానదిలో నీళ్ళు ఎక్కువ వచ్చిన ప్రతి పొంగితే ఆ నీళ్లు లోపల పోయే పరిస్థితి అది మళ్ళీ కొల్లేరులో మళ్ళా నీళ్లు కానీ వస్తే అది కూడా ప్రాబ్లం ఉంటుంది దీన్ని కూడా ఆలోచిస్తున్న వీలైతే కిందనేమైనా తీసి నదిలో కృష్ణానదిలో పెట్టొచ్చని బొడమేరు వాటర్ కూడా లోయర్ లెవెల్లో అప్పుడు బ్యాలెన్సింగ్ చేసే అవకాశం ఉంటుంది ఎన్ని అంటే ఇప్పుడు మాకు ఒక అవగా ఎప్పటి నుంచి అవగాహన ఉంది ఇప్పుడు ప్రత్యేకంగా ఫోకస్ చేసాం కాబట్టి ఇంకా క్లారిటీ వచ్చింది ఎన్ని విధాల చేయాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ బుడమేరు కానీ టోటల్గా క్లీనప్ చేస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది రిస్క్ లేకుండా ఉండడానికి ఏమేం చేయాలో ప్రత్యామ్నాయాలు కూడా ఆలోచించి ఇంకా కొంచెం ప్రికాషన్ తీసుకుంటాం కొంతమంది సజెస్ట్ చేస్తున్నారు బుడమేరుకు పైన ఒక ప్రాజెక్ట్ కట్టేదానికి ఎప్పుడో ప్రపోజల్ ఉంది అప్పుడు రాజశేఖర రెడ్డి అడ్డం పెట్టాడు అక్కడ బోర్డు కూడా వేసి ఫౌండేషన్ వేసింది మా ఎమ్మెల్యే తిరువూరు పోయి అది చూపించాడు ఇది జరిగిందని అవి కూడా ఒక ఐడియా ఉంది అన్నీ కూడా అనలైజ్ చేసి ముందుకెళ్తాం ఇది బ్రాడ్గా ఈ విషయంలో మేము చేసిన పని రేపే నుండి వస్తుంది మొత్తం ఎంత అవుతుందని నేను ఆలోచించడం లేదు ఎట్లా ఆదుకోవాలని ఆలోచిస్తాను మనసుంటే మార్గం ఉంటుంది కష్టాల్లో వాళ్ళు ఆదుకోవడం మా బాధ్యతగా భావించాం మేము కష్టపడమే కాదు మా వాళ్ళందరూ కష్టపడ్డారు నేను ఒక్కడే కష్టపడడం కాదు మా మంత్రులు కష్టపడడం కాదు సీనియర్ ఆఫీసర్స్ దగ్గర నుంచి ఎవ్రీ బడీ స్ట్రగుల్ లైక్ ఎనిథింగ్ దగ్గర దగ్గర రెండు లక్షల అరవై అంతేనా అరవై ఏడు వేల మొత్తం అర్బన్ రూరల్ సెవెన్ ల్యాక్స్ పాపులేషన్ టూ ల్యాక్స్ సిక్స్టీ సెవెన్ థౌసండ్ ఏదో ఉంది ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ రెండు లక్షల అరవై ఏడు వేలు ఎంత ఉంది అది చూడండి ఒకసారి చూసా ఉంది రెండు లక్షల డెబ్బై రెండు వేల రెండు ఏడు వందల ఇరవై ఏడు మొత్తం రెండు లక్షల డెబ్బై రెండు వేల ఏడు వందల ఇరవై ఏడు కుటుంబాలు దీంట్లో తక్కువ నష్టం ఎక్కువ నష్టం అన్నీ ఉన్నాయి ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీస్ ఇవి డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ మొత్తం అవన్నీ స అవన్నీ ఇస్తాం ఆల్ సర్టిఫికెట్స్ అన్నీ ఇస్తాం దానికి కూడా ఒక ఇది పెడతాం డ్రైవ్ పెట్టి వాళ్ళకి కూడా ఇస్తాం విద్యార్థులకు అందరూ పుస్తకాలు కూడా ఇస్తాం